చర్మాల వ్యాపారం చేసుకోండి, మీరు గోల్డ్ షాప్ పెట్టుకోండి, లేకపోతే ఇంకో విధంగా ఎటువంటి లోన్స్ కానీ ఎటువంటి సపోర్ట్ కానీ దళితులకు లేవు. అందుకే ఈ రోజు దళితులంతా వెనకబడి ఉన్నారు. వ్యాపారస్తులు ఆ రోడ్ల మీద వ్యాపారం చేసుకుని ఉండిపోయారు. ఆ మండు టెంట్లో ఆ పావలాకి అర్ధ రూపాయికి పళ్ళు అమ్ముకొని అలాగే ఉండిపోయారు. అభివృద్ధి లేదు. అభివృద్ధి చేయడానికి ఈ రోజు పెంట శంకర్రావు మీ ముందుకు వచ్చాడు. నేను దళిత, గిరిజన, మైనార్టీ వారందరికీ కూడా నేను అభివృద్ధి పరుస్తాను, మార్పు తీసుకొస్తాను, గజపతినగరం నేను మారుస్తాను, ఓటు గుర్తుకు ఓటు వేయమని నేను ప్రజాముఖంగా తెలియజేస్తున్నాను. ఎన్నో రాజకీయ పార్టీలు మీరు చూశారు. ఇంతవరకు నేటికి 76 సంవత్సరాలు అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి, అభివృద్ధి లేదు. దళితుడు పళ్ళు అమ్ముకున్నాడు, పళ్ళు అమ్ముకున్నలాగే. అక్క చెల్లెమ్మలందరికీ పెంట శంకర్రావు, జై భీమరావు భారత పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడుతున్నాను. నేటికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో పార్టీలు మీరు చూశారు, ఎన్నో పార్టీలకి మీరు ఓటు వేశారు, ఎంతో మందికి కుర్చీలు ఇచ్చారు, రాజరికం చేపట్టారు. కానీ ఈ ఒక్కసారి దళితుడైన నాకు ఈ అవకాశం కల్పిస్తారని కోరుతున్నాను. ఎందుకంటే ఈ గజపతినగరం శాసనసభలో మా వ్యవస్థాపకులు ప్రెసిడెంట్ గారైన జడ శ్రావణ్ కుమార్ గారు నా యందు ఉంచి ఈ రోజున గజపతినగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నియమించారు. మీ అందరూ కూడా నాకు మీరు ప్రతి ఒక్కరూ ఓటు గుర్తుపైన కోటు గుర్తుపై ఓటు వేసి నన్ను ఓటు వేస్తారని నేను కోరుతున్నాను.
నాకు మీరు ఈ శాసనసభకు మీ అందరూ నన్ను గెలిపించినట్లయితే నేను తప్పనిసరిగా గజపతి నగరాన్ని నేను అభివృద్ధి చేస్తాను. యువత ఎంతోమంది అక్కచెల్లెమ్మలు ఇంకా వెనకంజలో ఉన్నారు. నేను మార్పు తీసుకురావడానికి ఈరోజు నేను శాసనసభ సభ్యుడిగా పోటీ చేశాను. ఈ రోజున మార్పు లేదు, ఇంకా మార్పు తీసుకురావాలి. కాబట్టి ఈ మార్పు కోసం ప్రజల సేవార్థమై గిరిజన, హరిజన, మైనార్టీ, బీసీ ఎంతోమంది వెనకబడి ఉన్నారు. వాళ్ళందరినీ నేను చైతన్యవంతులు చేయాలని నా కోటు గుర్తుపై ఓటు వేసి నా అంబేద్కర్ పార్టీ, జై భీమరావు పార్టీని మీరు అభివృద్ధి పరుస్తారని, రానున్న ఎన్నికల్లో నాకు ఓటు వేసి నన్ను మీరు సభ్యుడిగా నియమిస్తారని మీ అందరి పేరట మనం చేసుకుని ఉంటాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ముందుగా మీడియా మిత్రులకి అందరూ కూడా జై భీమ్. మరి ఈరోజు అశోక్ గజపతి నగరం నియోజకవర్గం శంకర్రావు గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ రాజకీయ వ్యవహారాల చైర్మన్. నేను ఈరోజు ప్రచారంలో భాగంగా మరి శంకర్రావు గారిని ఇక్కడ ఉన్న అశోక గజపతి నగరం ఉన్న ప్రజలందరూ కూడా మరి ఓటు వేసి గెలిపించాలని కోటు గుర్తుకి ఆయన యొక్క నాయకత్వాన్ని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారని మాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా అట్టడుగు ప్రాంతాల్లో చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే విషయం మా పార్టీ దృష్టికి, మా నాయకుడి దృష్టికి తీసుకురావడం, శంకర్రావు గారు ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండడం మేము అందరూ చూసాం. ఈ యొక్క అశోక గజపతి నగరం ఉండే ప్రజలందరూ కూడా శంకర్రావు గారి కోటుపై గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ మరొకసారి ప్రార్థిస్తూ, నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని మరియు రాజకీయ వ్యవహారాల చైర్మన్. Thank you అందరికీ. జై భీమ్.